గౌరవ సభ్యులు అడిగిన ప్రశ్న, కళాశాలలో విద్యార్థుల ఆత్మహత్యలు పెరుగుతున్నాయా? అది దానికి కాదండి అంటున్నాను అధ్యక్ష. ఎందుకంటే నేను కొంచెం డీప్ నంబర్స్కి వెళ్తాను అధ్యక్ష. పిల్లల ఆత్మహత్య అనేది అందరికీ బాధాకరమైన విషయం అధ్యక్ష. నేను విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఒక ఇన్సిడెంట్ అవుతే సెక్రటరీ వాళ్ళతో కూర్చున్నప్పుడు కూడా ఒకటే చెప్పాను, మన సొంత బిడ్డ ఇట్లా జరుగుంటే మనం ఎట్లా రియాక్ట్ అవుతామో అలా రియాక్ట్ అవ్వాలి ఇష్యూకి. హ్యుమానిటేరియన్ గ్రౌండ్లో మనం ఆలోచించాలి అని చాలా స్పష్టంగా నేను చెప్తాను జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, రెండు వేల పదహారులో ఆరుగురు చనిపోయారు అధ్యక్ష. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో నలుగురు చనిపోయారు, రెండు వేల ఇరవై ఒకటిలో ఏడుగురు చనిపోయారు, ఇరవై రెండులో పన్నెండు మంది చనిపోయారు అధ్యక్ష. మళ్ళీ ఇరవై మూడులో పదిహేడు మంది, ఇరవై నాలుగు వచ్చి మళ్ళీ ఆరుగురు. అంటే ప్యాటర్న్ లేదు అధ్యక్ష, పెరుగుతున్న ప్యాటర్న్ లేదు. టెక్నికల్ ఎడ్యుకేషన్లో కూడా ఒక సంవత్సరం ఇద్దరు ముగ్గురు చనిపోతున్నారు, ఒక సంవత్సరం పదకొండు మంది చనిపోయారు, ఒక సంవత్సరం ఒకరు చనిపోయారు, ప్యాటర్న్ అనేది లేదు. ఇంకో పక్కన యూనివర్సిటీలో కూడా ఆత్మహత్యలు జరిగినాయి. డేటా రిపోర్టింగ్ రెండు వేల పద్నాలుగు నుంచి ఉంది అధ్యక్ష. అప్పటి నుంచి చూస్తే పద్దెనిమిది మంది, అంటే గత దశాబ్దంలో పద్దెనిమిది మంది ఆత్మహత్య చేసుకోవడం జరిగింది అధ్యక్ష. ఈ స్కూల్ వెల్నెస్ టీమ్స్ ఏర్పాటు చేసి ప్రైవేట్ మరియు ప్రభుత్వ జూనియర్ కళాశాలకి ఓరియంటేషన్ ఇచ్చి అర్లీ సిమ్టమ్స్, అంటే ఆత్మహత్య చేసుకోవాలనేది ఒక్క క్షణంలో ఆలోచించి కాదు, ఒక సిమ్టమ్ అనేది ఉంటుంది. విద్యార్థులు ఆ సిమ్టమ్ మనం క్యాప్చర్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. పిల్లల్ని ఆత్మహత్య చేసుకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది అధ్యక్ష. కేవలం జూనియర్ కళాశాల నుంచి విశ్వవిద్యాలయాల వరకే కాకుండా ఈవెన్ స్కూల్ ఎడ్యుకేషన్లో కూడా అధ్యక్ష, ఇవన్నీ కూడా ఏంటంటే స్కూల్ ఎడ్యుకేషన్లో కూడా ఈరోజు మేము కొన్ని కౌన్సిలర్స్ సుమారుగా రెండు వందల ఎనిమిది వంద రెండు వందల ఎనభై కౌన్సిలర్స్ మేము నియమించాం. వాళ్ళని టీచర్లు కూడా, ఉపాధ్యాయులు కూడా ట్రైనింగ్ ఇస్తారు అధ్యక్ష. క్యూపీఆర్ ఇన్స్టిట్యూట్ యుఎస్ అధ్యక్ష, ఇది one of the best institute, అంటే ఇది ఆత్మహత్యలు నివారించడానికి one of the best institute. వాళ్ళు ఒక ఒప్పందం బెంగళూరులో పార్ట్నర్తో పెట్టుకున్నారు అధ్యక్ష. వాళ్ళతో కూడా ఏంటంటే ఈ స్కూల్ కౌన్సిలర్ ట్రైనింగ్కి guidance, intervention, crisis support management అది వాడుతున్నారు రెండోది. మూడోది టెలి కౌన్సిలింగ్ సర్వీస్ అధ్యక్ష, ఎస్పెషల్లీ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్కి టెలి కౌన్సిలింగ్ సర్వీసెస్ ఏర్పాటు చేసి పిల్లలకి ఈ స్ట్రెస్, యాంగ్జైటీ కోప్ చేసుకునే విధంగా ఎట్లా కౌన్సిలింగ్ చేయాలో అది మూడోది. ఈరోజు అధ్యక్ష ఎన్సిసి, మన రెడ్ క్రాస్ ఇవన్నీ కూడా మళ్ళీ తిరిగి పాఠశాలకు తీసుకురావాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. నేను రాజ్నాథ్ సింగ్ గారు కూడా కలిశాను, డైరెక్టరేట్ ఇమ్మని నేను కోరాను అధ్యక్ష ఆంధ్ర రాష్ట్రానికి. ఎందుకంటే ఒక డిసిప్లిన్ వస్తుంది, ఒక మెంటర్ మెంటరీ ప్రోగ్రామ్ కూడా మనం ఏర్పాటు చేయొచ్చు అని ఆలోచనతో ఇది కూడా చేస్తాం జరిగింది అధ్యక్ష. తల్లిదండ్రులు కూడా ఏంటంటే మేము మేము మీకు ఇచ్చాం, ఫీజు కట్టాం, మీది బాధ్యత, మీరు అన్నట్టు మీది బాధ్యత, అన్ని సబ్జెక్టులు అద్భుతంగా మార్కులు రావాలి. ఇప్పుడు నేను ఉన్నా అధ్యక్ష, నేను అన్ని సబ్జెక్ట్స్లో ఫస్ట్ రాలా, కొన్ని సబ్జెక్ట్స్ ఇప్పుడు నేను స్టాన్ఫర్డ్కి ఎంబీఏకి వెళ్ళినప్పుడు ఫైనాన్స్ నేను చాలా వీక్గా ఉండేవాడు. వెళ్ళే ముందల వెళ్ళి అక్కడ నేర్చుకున్న మార్కులు అంత గొప్పగా ఫైనాన్స్ ఇంకా రాలేదు.
అప్పుడు రాలా, కానీ కొన్ని సబ్జెక్ట్స్ బాగా చేశాను అధ్యక్ష. ఒక్కొక్కరికి ఒక సబ్జెక్ట్ ఫోకస్ ఉంటుంది. అది ఎట్లా స్ట్రెస్ తగ్గించాలని దానిపైన కూడా నేను వాళ్ళతో మాట్లాడతాను. బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్లో అధ్యక్ష సంస్కరణలు తీసుకొచ్చాం. ఆ సంస్కరణలు కూడా కొత్త ఆపర్చునిటీస్ ఇస్తున్నాం పిల్లలకి. సబ్జెక్ట్ ఆపర్చునిటీస్ కూడా పిల్లలకి ఇచ్చి స్ట్రెస్ ఎట్లా తగ్గించాలని దానిపైన కరికులం రీవ్యాంప్ చేస్తున్నాం అధ్యక్ష. బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్లో కరికులం అంటే ఏజ్ అప్రాప్రియేట్ కరికులం, క్యాల్కులస్ ఉంది, మంది ఎక్స్ట్రీమ్లీ హై స్టాండర్డ్ అధ్యక్ష. వాస్తవంగా నేను నా లిటిల్ ఫ్లవర్ జూనియర్ కాలేజ్లో చదివిన వ్యక్తిని అధ్యక్ష. అక్కడ నుంచి అక్కడ క్యాల్కులస్ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఉమ్మడి రాష్ట్రం బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్లో చదివినవాడిని. నాకు Carnegie Mellon, Carnegie Mellon one of the most difficult universities, పెద్దలందరూ తెలిసి విషయం. మాకు థర్డ్ ఇయర్ ఇంజనీరింగ్లో వచ్చింది అధ్యక్ష అదే క్యాల్కులస్. ఫస్ట్ టూ ఇయర్స్ ఆ క్యాల్కులస్, థర్డ్ ఇయర్ ఇంజనీరింగ్లో మాకు ఇంటర్మీడియట్ క్యాల్కులస్ మాకు లింక్ దొరికింది. అంటే అంత హై స్టాండర్డ్స్ చేసుకుని కూడా ఇంటర్మీడియట్లో కూడా మేము ఇవన్నీ సంస్కరణలు ఏదైతే మేము చేయాలనుకున్నాం పెట్టాం, ప్రజల ముందలు పెట్టాం అధ్యక్ష. దానికి కొంత ఫీడ్బ్యాక్ వచ్చింది. ఎక్కువ మంది ఇది వద్దు, ఈ సంస్కరణ మరీ ఫాస్ట్గా ఉందని మేము వెనక్కి తీసుకున్నాం. తల్లిదండ్రులు కౌన్సిలింగ్ ఉండాలి, టీచర్స్కి ఉండాలి, విద్యార్థులకు ఉండాలి. నో సెకండ్ థాట్, గవర్నమెంట్ అయి ఉండొచ్చు, ప్రైవేట్ కౌన్సిలింగ్ ఉండాలి.
యాజమాన్యానికి కూడా ఉండాలి.
ప్రైవేట్ యాజమాన్యం పైన కూడా బాధ్యత ఉంది. నేను కూడా వాళ్ళు కలిసేపు చెప్పాను, మీరు ఎంతమంది కౌన్సిలర్స్ పెడుతున్నారు, మీరు ఏ సిస్టమ్ పాటిస్తున్నారు, ఎక్కడ అర్లీ సిమ్టమ్స్ మీరు ఎట్లా గమనిస్తున్నారు, అది జరగకుండా చేయాల్సిన బాధ్యత వాళ్ళపైన కూడా పెడుతున్నాము. క్లాస్ ఎన్వైరన్మెంట్లో ఒక ఆ పిల్లోడిని హ్యూమిలేట్ చేస్తారు కొంతమంది ఉపాధ్యాయులు. నీకు ఎంత కూడా రాదా, నువ్వు పనికి రావు, మోకాల మీద ఉండు, అంటే బెంచ్ మీద నుంచో. దానివల్ల ఏంటంటే ఆ స్ట్రెస్ తట్టుకో, ఆ హ్యూమిలేషన్ తట్టుకోలేక పిల్లలు ఆత్మహత్య చేసుకుంటారు. అది కూడా ఉంది అధ్యక్ష, it's fact. So ఇవన్నీ ఏంటంటే చాలా సీరియస్గా తీసుకోవాలి అధ్యక్ష, అందరం కలిసికట్టుగా చేయాలి. ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది ఈ విషయంలో. అది ఒక్క ఆత్మహత్య జరిగినా అది అందరి తప్పు అవుతుందా, చాలా సీరియస్. సమాజంలో ఒక సోషల్ ట్యాబు వచ్చింది. ప్రైవేట్ స్కూల్స్ గవర్నమెంట్ స్కూల్స్ కానీ బాగుంటాయి, ఒక నోమర్ ఉంది బయట, మిస్నోమర్, అది కరెక్ట్గా. నేను ఇప్పుడు ఏమంటున్నానంటే ప్రభుత్వ విద్యను కూడా మనం బలోపేతం చేయాలి, ఇండస్ట్రీకి ట్యూన్ చేయాలి. ఇప్పుడు అవునన్నా కాదన్నా మన పిల్లలు ఏంటి, ఇప్పుడు ఐఐటికి వెళ్ళాలి, నేను నీట్ కొట్టాలి, పిల్లలు కూడా ఆలోచన ఉంది. సో గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో కూడా టీచింగ్ మెకానిజం స్ట్రెంథెన్ చేయాలి అనే లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది. ప్రభుత్వ పాఠశాలలు రాకుండా ప్రైవేట్ పాఠశాలకు వెళ్తున్నారు. పన్నెండు లక్షల మంది తగ్గిపోయారు ఇప్పుడు. అది ఫుల్ స్టాప్ పెట్టాల్సిన బాధ్యత ఉంది. సో ఈ రిఫార్మ్స్ మేము కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. మేము తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా ప్రజల ముందర పెడుతున్నాం. వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ వచ్చిన తర్వాతనే నిర్ణయం తీసుకుంటాం. కంపల్సరీగా స్ట్రెంథెన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయాలి, టీచింగ్ కూడా స్ట్రెంథెన్ చేయాలి, వేకెన్సీస్ భర్తీ చేయాల్సిన అవసరం ఉంది. ఈ మూడు చేసి పిల్లలకి మెరుగైన విద్య ప్రభుత్వమే అందించాల లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది అధ్యక్ష. క్రికెట్ కానివ్వండి, కబడ్డీ కానివ్వండి, వాలీబాల్ కానివ్వండి, ఖోఖో కానివ్వండి, నేను ఆప్షన్స్ ఇద్దామని అధ్యక్ష. పిల్లలకి ఇచ్చి వాళ్ళకి కావాల్సిన కిట్స్ యాక్టివ్ ఏపీ పేరుతో అది చేద్దామని. ఎన్సీసీ ఇది నేను ఆల్రెడీ చాలా స్పష్టంగా చెప్పాను, we are very serious about. నేను వెళ్ళి రాజ్నాథ్ సింగ్ గారి దగ్గర టైం తీసుకుని కమిషనరేట్ ఇక్కడ అడిగా, ఎందుకంటే డైరెక్టరేట్ సారీ ఇక్కడ అడిగాను. కారణం ఏంటంటే అది వస్తే మనకి ఎక్కువ గ్రిప్ వస్తుంది. ఎందుకంటే క్ర- క్రమీపంగా అనేక కారణాల వల్ల తగ్గిపోతుంది. తప్పకుండా అది మళ్ళీ బలోపేతం చేయాలి. స్కౌట్స్ అండ్ గైడ్స్ ఒకటి, దాని రెడ్ క్రాస్ విషయం కూడా నేను డిస్కస్ చేశాను. అది సీరియస్గా తీసుకుంటున్నాను అధ్యక్ష. యాక్టివ్ ఏపీ ప్రాజెక్ట్ కింద వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచి అది తీసుకుని ఆ, వారానికి కనీసం నూట యాభై నిమిషాలు ఫిజికల్ యాక్టివిటీ ఏర్పాటు చేయాలనేది మన ప్రభుత్వం తప్పనిసరిగా తీసుకుంటుంది. స్కూల్ గ్రౌండ్స్ అన్ని మ్యాప్ చేస్తాం. మ్యాప్ చేసి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లా మెరుగుపరచాలని దానిపైన కూడా మేము ఆల్రెడీ డిస్కస్ చేస్తున్నాం అధ్యక్ష. సార్, మంగళగిరిలో మాకు ఇప్పుడు అనేక చెరువులు ఉన్నాయి, పార్కులు ఉన్నాయి. దానిపైన ఎక్కువ శ్రద్ధ పెడుతున్నాను. టెన్నిస్ కోర్ట్స్ పెట్టాలి, పికిల్ బాల్ పెట్టాలి, రన్నింగ్ ట్రాక్స్ ఏర్పాటు చేయాలి, ఎక్కువ ఫోకస్ పెడుతున్నాను. దానికైనా ఇంటిగ్రేట్ చేయొచ్చేమో. So we'll work on it, mapping చేసి చేయాలి అధ్యక్ష. బట్ యాక్టివ్ ఏపీ పేరుతో పిల్లలు కంపల్సరీ ఫిజికల్ యాక్టివిటీ ఏర్పాటు చేయాలి. అంతేకాకుండా అధ్యక్ష, నేను అనుకుంది కాంపిటీషన్స్ క్రియేట్ చేయాలి అధ్యక్ష. School versus school, district versus district, constituency versus constituency పెడితే ఆ పోటీతత్వం వస్తుంది అధ్యక్ష. అమెరికాలో కలీజియేట్ స్పోర్ట్స్ అనేది చాలా పెద్ద సబ్జెక్ట్ అధ్యక్ష.
పూర్వం మన గవర్నమెంట్లో కూడా మన దగ్గర కూడా ఉండేయండి, స్కూల్స్ మధ్య జిల్లాల మధ్య పోటీలు ఉండి.
అది చేస్తాం. We will we will start that అధ్యక్ష. సి, ఇదేదో ఒక్క సంవత్సరం చేసే ఇష్యూ కాదు అధ్యక్ష, కంటిన్యూస్ గా చేయాలి అధ్యక్ష.
అవునండి, మీరు మొదలు పెట్టండి. మీకు ఫ్యాషన్ అన్నారు, మీకు ఇంట్రెస్ట్ ఉంది, మీరు మొదలు పెట్టండి.
హండ్రెడ్ పర్సెంట్ చేస్తా, నెక్స్ట్ ఇయర్ నుంచి అమలు చేస్తాను. దాంట్లో మీకు డౌట్ వద్దు అధ్యక్ష. Thank you అధ్యక్ష.
Thank you.